శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే saraswathi నమోస్తుతే. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఐంకార బీజాక్షరి శ్రీవాణి సంగీత సాహిత్య రసరూపిణి ఐంకార బీజాక్షరి శ్రీవాణి సంగీత సాహిత్య రసరూపిణి జ్ఞానప్రదాయిని నాదస్వరూపిణి సర్వకళా ప్రాభవం శ్రీ saraswathi vaibhavam శ్రీ saraswathi vaibhavam. వ్యాస వాల్మీకి కవి కాళిదాసులు నన్నయ పోతన శ్రీనాథ పెద్దనలు అన్నమయాది కవి గాయకులు ప్రస్తుతించిన అక్షరతేజం saraswathi vaibhavam. బాసరలో కాశ్మీరములో ఆదిశంకరుల శృంగేరి పీఠాల కొలువై కొలువై అద్వైతానికి నెలవై వెలసిన విజ్ఞానమే శ్రీ saraswathi vaibhavam. ఉలికి ఉలికి పలుకుల కొలికిగా ఇలపై శిలపై వలపులు నెరపిన జక్కనాదుల శిల్పకళా చైతన్యం శ్రీ saraswathi vaibhavam. శ్రీ saraswathi vaibhavam. శ్రీ saraswathi vaibhavam.
అమ్మా, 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 అమ్మా.
బిడ్డ saraswathi, అమ్మా అన్నావు కదూ? అమ్మా సృష్టికి మూలం.
అమ్మా, మమ్మల్ని సృష్టించావు, దంపతుల్ని చేశావు. ఈ సృష్టిలో నీ దృష్టిలో మా జనన రహస్యం ఏమిటమ్మా?
అడుగో బ్రహ్మ, సృష్టికర్త, అతడే నీకు భర్త.
తల్లి, ఆ జ్ఞానం
నీకు లభిస్తుంది. అదుగో లక్ష్మి, సకల ఐశ్వర్యప్రదాయిని. ఆమె జగత్తుకి ఆధారం. లక్ష్మీదేవి భర్త శ్రీ మహావిష్ణు, అతడే పోషణకర్త.
అమ్మా, ఈ స్థితిలో నేనేం చేయాలో చెప్పు.
నీవు స్థితికారకుడు అయినావు. ఈమె పార్వతి, సౌభాగ్యదేవత, సర్వశక్తి ప్రదాత. ఈ శివుడే పార్వతికి భర్త. ఇతడు లయకారకుడు.
నాకా శక్తి
లభించగలదు.
అమ్మా, మరి మా కర్తవ్యాంశాలు తెలుపువా తల్లి?
ఈ ముగ్గురు పురుషులు సృష్టి స్థితి లయకారకులు. మీరు ముగ్గురు వారి భార్యలై సహకరించండి. ఆయా సమయాల్లో మీ కర్తవ్యాలు మీకు స్ఫురిస్తాయి. సావధానులు కండి.
ఏమిటో అంతా మాయగా ఉంది.
మీకంటే ముందు మహామాయ జన్మించింది. ఆమె మీ ఎవరి కంటికీ కనపడదు. మీ అందరికన్నా మహాశక్తివంతురాలు. మాయకు చిక్కకుండా మీ మీ ధర్మాలను మీరు నిర్వర్తించండి. saraswathi,
అమ్మా,
నీవు వాగ్దేవతవు, వాగధిష్టాన దేవతవు. లక్ష్మీ పార్వతుల శక్తులు కూడా అవసరానికి అనుగుణంగా నీకు ప్రాప్తిస్తాయి. నీ నివాసం బ్రహ్మదేవుని నాలుక. ఆయనను పలికించే శక్తివి నువ్వు. నీవు పలికించినప్పుడు బ్రహ్మనోట వెలువడిన మాట బ్రహ్మవాక్కవుతుంది. ఈ చరాచర సృష్టిని పలికించే చదువుల తల్లివి నువ్వు. నీ కరుణావరప్రసాది మహావిద్వాంసుడవుతాడు, మహాకవి అవుతాడు, మంత్రవేత్త అవుతాడు, సర్వద్రష్ట కాగలడు.
అంతా నీ అనుగ్రహం తల్లి.
హరే నారాయణ పావన కమలారమణ కరుణాభరణ హరే నారాయణ పావన.
గురుదేవా. అలాగే.
వ్యాస, వ్యాస,
నారదా, తమరెప్పుడొచ్చారు?
ఇప్పుడే.
కుశలమా?
ఆ కుశలమే. నీవు కుశలమేనా?
ఏం కుశలమో నారదా.
వ్యాస, కలగలిసిపోయిన వేదరాశిని నాలుగు వేదాలుగా విభజించావు. వేదవ్యాసుడిగా పేరుగాంచావు. ఇంకా ఎందుకు ఈ నిట్టూర్పు?
నిట్టూర్పు కాదు మహర్షి, ఎందుకో ఈ మధ్య మనసు వికలంగా ఉంది. ఏదో చెప్పరాని కలవరం మనసును దొలిచేస్తోంది. ఏవో విషాదఛాయలు పొరలు పొరలుగా అలుముకుంటున్నాయి.
<laughs> అదే ఈ పరిస్థితికి, నీ మానసిక స్థితికి కారణం ఏమై ఉంటుంది?
ఇది అని చెప్పలేకపోతున్నాను నారద. ఏమిటో
ఆ చెప్పు.
దేని మీద ధ్యాస ఉండదు, ఏ పని మీద ఏకాగ్రత కుదరదు. మనసు మనసులో లేదు, నిలిచిన చోట నిలవలేకపోతున్నాను.
<laughs> ఇంకా
ఇంకా ఏమని చెప్పను? ఏదో చెప్పాలి, ఏదో చెయ్యాలి, చెప్పాలి, చెయ్యాలి. లేకపోతే ఈ తృష్ణ చల్లారదు. అవును, ఏదో చెప్పాలి, చెప్పి తీరాలి.
<laughs> వ్యాస, ఎంతటి విజ్ఞానవంతుడివి, ఎలా అయిపోయావు? నిన్ను చూస్తుంటే జాలేస్తుందయ్యా.
నారద, జాలి చూపించడం కాదు, దీనికి తరుణోపాయం ఏమిటో నువ్వే చెప్పాలి.
అందుకే వచ్చాను.
ఆ,
అంచితమైన ధర్మచయమంతయు చెప్పితి వందులోన ఇంచించుకగాని విష్ణు కథలేర్పడ చెప్పవు ధర్మముల్ ప్రపంచించిన మెచ్చునే గుణ విశేషములెన్నినగాక నీకు ఈ కొంచెము వచ్చుటెల్ల హరిగోరిను తింపమి నార్య పూజిత.
ఎన్ని ధర్మాలు చెప్తే ఏం లాభం? మనసు పెట్టి విష్ణువును స్తుతించావా? ఎన్నో గ్రంథాలు రచించావు. హరినామ సంకీర్తన లేని కావ్యం నిర్గంధ కుసుమం వంటిది.
నిజం నిజం చెప్పావు నారద.
<laughs> అతి విస్తృతంగా మహాభారతాన్ని రచించావు. భారతమంతా కుతంత్రాలు, దుస్తంత్రాలు. ఒక ఆడదాన్ని అవమానించిన కారణంగా శాఖోపశాఖలుగా పెరిగిపోయిన కథ. ఒకరినొకరు చంపుకోవాలని కత్తులు దూసి గదలు విదిలించిన అన్నదమ్ముల కథ. కక్షలు, కార్పణ్యాలు, దాని ప్రభావం నీ మనసు మీద ఉండకపోదు కదా.
నారద, నువ్వు చెప్పిందంతా యథార్థం. నా పొరపాటేమిటో తెలుసుకున్నాను.
<laughs> వ్యాస, ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు నీ సంతానమే కదా. పాండవులు మినహా కౌరవులందరూ రణరంగంలో నీ కళ్ల ముందే మరణించారు. మొత్తం పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం నేలమట్టమైంది. ఈ హత్యాకాండనంతటినీ నీ కవితా దృష్టితో చూస్తే రసవత్తరంగానే రచించావు. ఆ బాధ నీ మనసుని దొలిచేస్తుంది, శాంతి లేకుండా చేసింది. <laughs> నీ మనసుకిప్పుడు ప్రశాంతత కావాలి.
అవును నారద, నాకు శాంతి కావాలి, ప్రశాంతి కావాలి. నా కర్తవ్యాన్ని ఉపదేశించు.
<laughs> ఇప్పటికడిగా వ్యాస అడగవలసిన మాట. నోరారా హరిని కీర్తించు, భగవంతుని గుణగానం చెయ్యి, హరినామ సంకీర్తనామృతంతో పరవశించు, భక్తి రసగంగని పరవళ్ళు త్రొక్కించు, నీ మనస్సుని శ్రీహరి పాదాల మీద లగ్నం కావించు. నారాయణ నారాయణ.
అమ్మా వాణి, నాకు నువ్వే దారి చూపించు.
వ్యాస, నారదుని మాటలు సత్యవాక్కులు. ప్రశాంత వాతావరణంతో అలరారుతున్న గౌతమీ తీరానికి వెళ్ళు. అక్కడే నివసించు. saraswathi బీజమంత్రాన్ని పఠించు. మంత్రసిద్ధి జరిగిన తరువాత శ్రీమద్భాగవత రచనకి శ్రీకారం చుట్టు. నీకు మనశ్శాంతి లభిస్తుంది. నీ శిష్యులు కూడా మంత్రజపం వల్ల అనుకున్నవి సాధించగలుగుతారు. మంత్రసిద్ధిని పొందిన తరువాత నీవు నన్నక్కడ దర్శించగలుగుతావు.
అమ్మా వాగ్దేవి, నా జన్మ చరితార్థమైంది. నీ ఆజ్ఞ శిరోధార్యంగా శిష్య సమేతంగా ఈ క్షణమే బయలుదేరతాను.
శుభం భూయాత్.
నాయన్లారా, అమ్మ ఆజ్ఞ అయింది. పదండి, గౌతమీ తీరానికి వెడదాం.
అలాగే గురుదేవా.
అలాగే గురుదేవా.
లలిత లలితోక్తి గాంధర్వ రసవాహిని వేద వేదాంత విజ్ఞాన విదుషీమణి శ్రీ శారదా.
సకల కళా విశారద.
నీ రూపమే శ్రీ saraswathi vaibhavam.
సరిగా మగరి సని గని రి రి గరి గమ గమ గరి సరి గమ గమ ద.
సరిగమ పదని స సప్తస్వరముల రాగసుధలు కురిపించే జనని తదిగిణతోమ్మని నాట్య భంగిమల శివపాద విన్యాసమే శ్రీ saraswathi vaibhavam. శ్రీ saraswathi vaibhavam.
Shri Saraswati Vaibhavam, Shri Saraswati Vaibhavam.